ఓకే అండి, పూర్తిగా చల్లారిపోయింది. ఒకవేళ మీకు గట్టిగా ఉన్నట్టయితే కొంచెం హీట్ చేసుకోండి. నేను డబ్బా కొంచెం లైట్గా వెనక హీట్ చేశాను స్టవ్ మీద. మళ్ళీ లీటర్ పాలకి ఇంత sweet అయింది, అందుకే ఎక్కువ కాస్ట్ ఉంటుంది మనకి. ఓకే అండి, దీంట్లో అయితే నేను నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఓకే అండి, ముందుగా అయితే అడుగు మందంగా ఉన్న గిన్నె, కడాయి ఏదైనా తీసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. దీంట్లో ఫుల్ క్రీమ్ మిల్క్ యాడ్ చేస్తున్నా. ఇది గేదె పాలు అనమాట. కొంచెం ఫ్యాట్ ఎక్కువగా ఉన్నాయి తీసుకోవాలి ఈ స్వీట్కి. స్టవ్ ఆన్ చేశాను ఆల్రెడీ నేను. ఇంకా దీంట్లో వాటర్ ఏం మిక్స్ చేయొద్దు అసలు, ఆల్రెడీ వాళ్ళు కొంచెం కలిపేస్తారు మనకి. ఇప్పుడు మనం వేసిన ఈ లీటర్ పాలు ఉన్నాయి కదా, ఇవి హాఫ్ వచ్చేంత వరకు, అంటే హాఫ్ లీటర్ అయ్యేంత వరకు మరిగించాలి. మనకి kalaakand మంచిగా స్మూత్గా రావాలి, గట్టిగా రాకూడదు అనుకుంటే ఫస్ట్ పాలు బాగా సగం మరిగిన తర్వాత కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే మెయిన్ పాలు మరిగేటప్పుడు మనకి సైడ్కి మీగడ వస్తుంది కదా, అది కూడా గరిటతో మిక్స్ చేసుకుంటూ పాలలో మిక్స్ చేయాలి. ఇదంతా సైడ్కి వచ్చేస్తుంది, తర్వాత నేను చూపిస్తాను. అలా వచ్చినప్పుడు మొత్తం అంతా అది పాలల్లో కనుక్కుంటూ కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. అందుకనే కొంచెం అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టుకోవాలన్నమాట. ఓకే అండి, పాలైతే వేడయ్యాయి. ఇప్పుడు మనం ఒక స్పూన్ తీసుకొని వీటినైతే మిక్స్ చేసుకోవాలి. ఒక్కసారి మిక్స్ చేసామంటే ఇంకా పాలు కాగడం స్టార్ట్ అయితే కనుక కంటిన్యూగా మిక్స్ చేస్తూనే ఉండాలి. సైడ్కి మీగడ ఎట్టి పరిస్థితులు అంటుకోకుండా, ఒకవేళ అంటుకున్నా మనం దాన్ని స్పూన్ తోటి ఇట్లా సైడ్కున్న మీగడ మొత్తం రిమూవ్ చేసి పాలల్లో మిక్స్ చేసుకుంటూ ఉండాలి. లేదంటే అది మనకు పాలు బాగా మరిగేంతసేపు అది కొంచెం అడుగంటిపోతుంది, మాడిపోతుంది, టేస్ట్ కూడా రాదనమాట మీగడ అలాగే ఉండిపోతే. అందుకనే కంపల్సరీ పాలలో అయితే మిక్స్ చేసుకోవాలి. ఓకే అండి, చూసారు కదా మన పాలైతే మంచిగా చక్కగా విరిగిపోయాయి. పాలు ఇరిగితే బాధపడతాం, ఇప్పుడు మంచిగా ఇరిగితే సంతోషపడతాం.
మంచిగా చక్కగా ఇరిగిపోయాయి. అంటే మనం చేసే రెసిపీకి అది కరెక్ట్.
దీంట్లో అయితే అయితే ముందే ఎందుకు విరగొట్టుకోకూడదు అంటే పాలు కొంతమంది కాచిన వెంటనే ఇరగొట్టేస్తారు. అలా అయితే మనకి ఆ కోవా ఉడికి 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 పన్నీర్ అనేది గట్టిగా అయిపోద్ది అనమాట. అసలు అలా చేయొద్దు. పాలు మొత్తం మనం ఎన్ని తీసుకున్నామో దానికి ఆఫ్ అయ్యేంత వరకు చిక్కగా మరిగించుకొని అప్పుడు కొంచెం నిమ్మరసం వేసుకోవాలి.
తర్వాత ఇరగ్గొట్టుకోవాలి.
పంచదార కూడా కొంతమంది sweet ఉండాలి కదా అని ఎక్కువ వేస్తారు. ఆల్రెడీ మనకి తీసుకునే ఫుల్ క్రీమ్ మిల్క్ కాబట్టి కొంచెం ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది, స్వీట్నెస్ ఉంటుంది ఆల్రెడీ పాలల్లో. చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి మాత్రం అంటే నేను ఫస్ట్ టైం చేసినప్పుడు కొంచెం అది ఫెయిల్ అయింది. సెకండ్ టైం చేసినప్పుడు మన MDTV veg food channel అయితే వీడియో అప్లోడ్ చేసినప్పుడు అంటే అప్పుడు నాకు తెలిసిందనమాట.
పాస్ అయింది.
ఫస్ట్ వీడియో అప్లోడ్ చేయలేదు, నేను తిన్న తర్వాత కదా టేస్ట్ చేసిన తర్వాత వీడియో అప్లోడ్ చేసేది. అప్పుడు అర్థమైంది నాకు కొంచెం ఏ ఏమైందంటే ఏమైందంటే sweet ఎక్కువగా వేయకూడదని అప్పుడు అర్థమైంది.
అది జస్ట్ ఏంది అది పంచదార వచ్చే నలక.
ఆ తర్వాత సెకండ్ టైం కొంచెం తగ్గించి వేస్తే కరెక్ట్గా వచ్చిందనమాట, చాలా బాగా వచ్చింది. దానికి వ్యూస్ కూడా మనకి ఎయిట్ ల్యాక్స్ ఏమో ఉంది వన్ ఇయర్ ఎగో.
ఈ దీనికి కూడా మేము చాలా మంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
చాలామంది ట్రై చేసి
Likes, views.
చాలామంది చూసి చేసామక్క, చాలా చాలా బాగా వచ్చింది మాకైతే, సేమ్ షాప్లో ఉన్నట్టు అని కామెంట్ చేశారు. Thank you so much. ఇప్పటికి కూడా ఆ వీడియో నోటిఫికేషన్ వస్తూనే ఉంటుంది. కాకపోతే దీని అప్పుడు ప్యాకెట్ పాలు హైదరాబాద్ ఉన్నప్పుడు ఏంటి Heritage full cream milk తెచ్చాము.
Heritage full cream.
ఇదేమో గేదె పాలతో చేస్తున్నాను అనమాట. దీంట్లో అయితే ఇప్పుడు ఫోర్ స్పూన్ షుగర్ వేసాను. స్పూన్ అంటే మనం ఇది తినేది కాదు, పిల్లలకి సెర్లాక్ వస్తుంది కదా ఈ స్పూన్, అందరి ఇళ్ళల్లో ఉండే ఉంటాయి. ఈ స్పూన్ తోటి మా దీవెనమ్మ పుట్టినప్పటిది డబ్బాలో స్పూన్ అనమాట ఇది.
హుహు.
అది షుగర్లో వాడతాను. దాంతో ఫోర్ స్పూన్స్ వేసాను, అంటే ఒక అరకప్పు వరకు వేసాను. లీటర్ పాలకి అరకప్పు అయితే సరిపోయిద్ది. ఎక్కువ వేసుకున్నారంటే ఫుల్గా ఒక కప్పు వేసారనుకోండి తీయగా నోట్లో పెట్టలేమన్నమాట, అంత పానకం లెక్క ఉంటుంది. కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి మనకి ప్యాన్కి సపరేట్ అవ్వాలన్నమాట. ఇదంతా మనకి
విడిపోయి
ఇలా మిక్స్ చేసినప్పుడు గంటతో పాటు ఇలా వచ్చేసేయాలి.
ఉండలాగా వస్తుంది.
ప్యాన్కి అతుక్కోకుండా సపరేట్ అయ్యేంత వచ్చే వరకు మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. అలాగే కొంచెం క్వాంటిటీ కాబట్టి నేను కేక్ దాంట్లో వేసేదాన్ని, కాకపోతే అది కొంచెం షేప్ కూడా మంచిగా రాదు మనకి. అందుకే నేను గిన్నెలో కానీ డబ్బాలో కానీ వేస్తాను. స్టీల్ డబ్బా ఉంది కదా, లోపల నెయ్యి అప్లై చేసుకొని దీంట్లో వేసుకోవాలి అంతే. ఇలాచీ వేసుకోవచ్చు, కొంతమంది వేస్తారు కొంతమంది వేయరు. నేను వేయట్లేదు, మా అబ్బాయికి ఇష్టం ఉండదు ఇలాచీ పొడి, నేనైతే వేయట్లేదు. మంచి వాసన వస్తుంది, ఇల్లంతా స్వీట్ స్మెల్ వస్తుంది. రింగ్ లైట్ లేదండి, రింగ్ లైట్ పోయింది మొన్న. లైటింగ్ వీడియోస్ కూడా ఫొటోస్ డల్గా ఉంటున్నాయి అక్క, వీడియో ఎందుకు
తేవాలి ఈరోజు తిరగాలి, ఖమ్మం అంతా జల్లెడ పెట్టాలి, లేదా ఆన్లైన్ అయినా బుక్ చేయాలి.
మా పల్లె వంటలో కూడా అంటున్నారు వీడియో ఎందుకు డల్గా ఉంది అక్క అని. డైలీ చూసే వాళ్ళకి ఐఫోన్లోనే తీస్తున్నాం, కాకపోతే రింగ్ లైట్ లేదు, అందుకే లైట్ కొంచెం
బయట బాగా వస్తాయి, కాకపోతే ఇంట్లో ఈ రూమ్లో కొంచెం ఈ ట్యూబ్లైట్ ఉంటుంది కానీ అంత ఈ కొంచెం పెద్దగా ఉండేసరికి లైటింగ్ తక్కువ అవుతుంది, ఇది డల్గా అనిపిస్తుంది. అందుకని
అందువల్ల కొంచెం డల్గా వస్తున్నాయి వీడియోస్ అంతే. ఈరోజు వెళ్ళి తీసుకొస్తాము ఇదనమాట. చూడండి వెంటనే అయిపోతూనే ఉంటుంది, షుగర్ వేయడమే ఆలస్యం. ఇంకొక ఫైవ్ మినిట్స్లో మనకి ఇది ప్యాన్కి సపరేట్ అవుద్ది. మీకు కొంచెం ఎక్కువ ఇట్లా చిన్న చిన్న పీసెస్ కావాలనుకుంటే ఇట్లా ప్రెస్ చేసుకుంటూ గరిటతో తీసుకుంటే చిన్న చిన్నగా అవుతుంది. ఇలా ఉంటే ఏంటంటే కొంచెం ఎక్కువ ఉండల్లాగా ఉంటుంది అనమాట, మనకి పన్నీర్ టైప్లో ఉంటుంది. కాకపోతే మా వారికి బాగా ఇష్టం ఇది. మా పెళ్ళైన కొత్తలో ఎందుకు నేను ఎంతగానో, నేనేమో అప్పుడు నెయ్యి sweets తినేదాన్ని కదా అసలు. ఇప్పుడు చిన్న చిన్న కొంచెం కొంచెం అలవాటైంది యూట్యూబ్ పెట్టినాక ఓ టూ త్రీ ఇయర్స్ నుండి. మీరు ఇది కొనుక్కొచ్చుకొని తినేవాళ్ళు గుర్తుందా?
ఈ మధ్య తగ్గించిన.
ఇప్పుడు కూడా sweet డబ్బాలు పావు కిలో పావు కిలో ఇన్ని sweets ఉంటాయి ఇంట్లో, అవి తింటారు. మళ్ళీ స్వీట్ షాప్కి వెళ్ళి sweet తీసుకుందామా ఏంది, మోతీచూర్ లడ్డు బాగా తీసుకుంటారు. ఇట్లా ఎగరేసుకొని ఒక లడ్డు ఒకసారికి అయిపోజేస్తారు.
అంత ఇష్టం అనమాట sweets. కాకపోతే పళ్ళు పన్ను ప్రాబ్లం వస్తుందని పాపం తినట్లే, తగ్గించారు, పళ్ళు గుచ్చుతున్నాయని.
రెండు పుచ్చిపోయినాయి.
అందుకే sweets ఎక్కువ తినొద్దు. ఏ అయితే ఏ అయితే
తిన్న తినని వాళ్ళకి కూడా పుచ్చుతాయి మరి అది. ఇక అది అంతే, ఇక అది పోవాలని ఉంది, పోయిద్ది అంతే. అది తిన్ను
ఏవైతే టేస్టీగా ఉంటాయో అవి హెల్త్కి మంచిది కాదు, ఏవైతే అస్సలు తినబుద్ధి అవ్వదో అవే చాలా మంచిది హెల్త్కి.
మంచిది, తినాలని చెప్తారు.
ఏంటో వాటర్ ఇంత పోయింది, షుగర్ సిరప్ ఒకటే ఉంది, మనం వేసిన పంచదార కరుగుతుంది. ఆల్రెడీ నేను మిక్స్ చేయంగా మిక్స్ చేయంగా ఈ మాత్రం వచ్చిందనమాట. ఇప్పుడే తీసుకొని తినాలనిపిస్తుంది, అంత మంచిగా ఉంది. ఓకే అండి, దీంట్లో అయితే నేను నెయ్యి యాడ్ చేస్తున్నాను ఒక స్పూను. ఇది ఇంట్లో చేసిన నెయ్యి అనమాట, ఫ్రెష్గా చేశాను నిన్ననే. ఈ వీడియో ఎలా చేసుకోవాలో తెలియాలంటే నెయ్యి సింపుల్గా పాల మీద మీగడతోటి ఏమన్నా ఆ వీడియోలో ఉంది చూడండి.
వీడియో కాదు నువ్వు వీడియో ఎలా చేసుకోవాలంటే
ఒక రెండు స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. ఇది బాగా మిక్స్ చేసి కలర్ కొంచెం చేంజ్ అయ్యి ప్యాన్కి సపరేట్ అయినప్పుడు ఈ బౌల్లో వేసుకుంటా. ఇలా కొంచెం మిక్స్ చేస్తూనే ఉంటారు, చేయండి. నేను దీనికి నెయ్యి అప్లై చేస్తాను.
ఇందాక దాకా చేసిన.
ఒకళ్ళు చేస్తే చైన్ వస్తుంది కదా దానికి, కలిపి కలిపి. మైక్ పెట్టలేదేంది ఈరోజు, వాయిస్ వినపడుతుంది అసలు?
అవును, మైక్ పెట్టలేదు మనం.
రింగ్ లైట్ లేదని ఇంట్రెస్ట్ లేదు కదా వీడియో చేయడానికి, డల్గా ఉంది.
ఏదో ఒక రకంగా కనిపిస్తుంది, డమ్ డిమ్ముగా.
చూడండి ఎంత బాగా వచ్చిందో నెయ్యి.
వేడి వేడి అన్నం, మామిడికాయ పచ్చడి నెయ్యి వేసుకుంటే భలే ఉంటుంది.
కారపొడి మంచి వాసన వస్తుంది, చాలా బాగా వచ్చింది. చూసారు కదా, షుగర్ సిరప్ పాలలో ఉన్న వాటర్ అంతా సపరేట్ అయిపోయాయి. మనకి ప్యాన్కి అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది. ఎక్కడ తడి లేకుండా కొంచెం ఇలా డ్రైగా అవ్వాలి. అయిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని కలర్ కూడా చేంజ్ అవుతుంది, అంటే మీకు లైటింగ్ తెలుస్తుందో లేదో, బయట అయితే లైట్ క్రీమ్ కలర్ లాగా వచ్చిందనమాట. ఇప్పుడు దీన్ని నేను గిన్నెలో తీసేసుకుంటాను. ఈ కలర్ రావాలి, మంచిగా ఉడుకుతూ ఉంది. ఇంకా ఇంకా లేట్ అయిపోతే మరీ ఎక్కువ అయిపోద్ది, హార్డ్గా ఉంటుంది sweet. స్టవ్ ఆఫ్ చేసేసుకొని sweet అయితే మొత్తం దీంట్లో వేసేసాము. ఒక్కసారి ఇలా ట్యాప్ చేసుకొని ప్రెస్ చేసుకోవాలి, షేప్ మంచిగా వస్తుంది. ఎక్కువ క్వాంటిటీ చేస్తే కనుక మనకి కొంచెం వెడల్పుగా ఉన్న దాంట్లో వేసుకోవచ్చు.
నెయ్యి స్పూన్తోనే ఇలా ప్రెస్ చేశాను. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఓకే, డబ్బాలు పెట్టేశాను కదా, ఇప్పుడు మూత పెట్టేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. అలాగని ఫ్యాన్ కింద పెట్టద్దు. ఎలా ఉందో నార్మల్గా కిచెన్లోనే ఒక పక్కన పెట్టేసుకోవాలి. లీటర్ పాలకి సగానికి అయింది అది చిన్న డబ్బాలో sweet. డబ్బాలో ఏంటిది sweet?
Kalakand.
Kalakand. చూసారా, నువ్వు బాగా గుర్తుంటే స్వీట్లు.
ఇది పెద్ద
పక్కన పెట్టేసా, చల్లారిన తర్వాత చూద్దాం. ఓకే అండి, పూర్తిగా చల్లారిపోయింది. ఒకవేళ మీకు గట్టిగా ఉన్నట్టయితే కొంచెం హీట్ చేసుకోండి. నేను డబ్బా కొంచెం లైట్ వెనక హీట్ చేశాను స్టవ్ మీద. మళ్ళీ లీటర్ పాలకి ఇంత sweet అయింది, అందుకే ఎక్కువ కాస్ట్ ఉంటుంది మనకి. ఓకే అండి, కట్ చేసుకుందాం. లోపల ఇంకొంచెం వేడిగానే ఉంది, టచ్ చేయడానికి వచ్చింది.
నా బదులు మా అమ్మ టేస్ట్ చేసాక వచ్చింది
<laughs> కొంచెం ఇయ్యి, కొంచెం ఇయ్యి.
స్వీట్లే. మా అమ్మ కూడా sweet బాగానే తింటుంది.
ఇప్పుడు మళ్ళీ అన్నం అన్నం తినాలి మళ్ళీ.
బాగానే తింటా కానీ షుగర్ వచ్చిందిగా.
ఇప్పుడు
సూపర్. దీవెన బాబు కూడా ఇష్టం, నాకు ఇష్టం.
కొంచెం టేస్ట్ చేయండి ఒక పీసు.
సేమ్ బయట ఎట్లా తీసుకున్నా అట్టే ఉంది, బాగుంది.